ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మందికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి తల్లికి వందనం చదువులకి డబ్బులు అందిస్తూ ఉన్నారు. ముప్పై మూడో డివిజన్లో ఈరోజు ఇంట్లో ముగ్గురు పిల్లలు, ముగ్గురు కూడా తల్లికి వందనం నిధులు పడ్డాయి. ఏమ్మా ముగ్గురికి పడ్డాయి. నీకేమొస్తుందమ్మా?
వికలాంగుల పింఛను
వికలాంగుల పెన్షన్. ఒకరికేమో వికలాంగుల పెన్షన్. ఎంతమ్మా పెన్షన్ నీకు ఇచ్చేది?
ఆరు వేలు.
ఆరు వేల రూపాయలు. అదేవిధంగా ముగ్గురు బిడ్డలకి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఎన్ని వచ్చాయమ్మా? సిలిండర్లు రెండు వచ్చాయి, మరొకటి కూడా వస్తుందమ్మా. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి అమ్మా ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయాలంటే మహిళలకి ఉచిత బస్సు. ఒక్కటి అర్థం చేసుకోండమ్మా, గతంలో పరిపాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. అయినా చంద్రబాబు నాయుడు గారు తన సమర్థతతో ముందుకు తీసుకోబోతున్నారు. ఈరోజు ఎన్ని కాకుండా మీ రోడ్డు అమ్మా పడింది కదా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్డు వేసిందే.
బాగుంది, రోడ్డు బాగుంది, పడింది. సరే.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే రోడ్డు వేశారు.
వేసారు.
అంటే రోడ్లు వేశారు, కాలువలు వేశారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఇవన్నీ కాకుండా మన బిడ్డలు పెద్ద అయితే ఉద్యోగాల కోసం దేశ విదేశాల నుంచి లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. మన బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేసేదానికి మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తెలుగుదేశం పార్టీకి, కూటమికి, చంద్రబాబు గారికి ఉండాలమ్మా. ఓకేనా? Right.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.